కోసం ప్రార్థన చేయడానికి వచ్చిన ఫాదర్స్కి, సిస్టర్స్కి, వచ్చిన బంధుమిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను సెవెంత్ అయిపోగానే నాన్న ఫాదర్ అవుతారంటే జ్వరం వచ్చినా కానీ తీసుకొని వెళ్ళారంటే దేవుడి పిలుపు నీకు ఉందిరా అని ఆలోచనతో ఒక గురువుగా ఈరోజు నేను ఇక్కడ ఉన్నానంటే ఆ రోజు నాన్న అలా తీసుకెళ్ళడం వల్ల, లేకపోతే నీకు జ్వరం వచ్చింది కదా ఇక్కడే ఉన్నా అంటే నేను గురువు కాకపోయేవాడిని కాదు కావచ్చు. ఈరోజు ముఖ్యంగా నాన్న గురించి చెప్తూ మంచి ప్రసంగం ఇచ్చిన ఫాదర్ బాలేశ్వర్ కన్నా కన్నాపురం ఫిలాసఫీ డైరెక్టర్ గారికి మరియు బ్రదర్ నవీన్ ఇంట్రడక్టరీ వర్డ్స్ ఇచ్చారు, వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరియు విచారణ గురువులు ఫాదర్ జోజీ అడిగిన వెంటనే ప్రతిదీ కూడా నాన్న చనిపోయినప్పుడు కూడా మరి ఈరోజు లెవెన్త్ డే కూడా ప్రతి ప్రత్యేకంగా ఫాదర్ల కోసం అన్ని అక్కడ అరేంజ్ చేస్తూ ఫాదర్లను రిసీవ్ చేసుకుంటూ మరి అన్ని అరేంజ్మెంట్ చేసినందుకు మరి వచ్చి ప్రార్థనలకి ప్రత్యేకంగా చేస్తున్నందుకు ఫాదర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి క్వైర్ బృందం, కమలాకర్, నా బంధువులు మరియు అందరికీ కూడా వేలాది కృతజ్ఞతలు. మరియు ఈరోజు కొంచెం చాలా లేట్గా స్టార్ట్ చేశాము. ఫాదర్స్ అందరూ ఓపికతో నాన్న కోసం ప్రత్యేకంగా ఆత్మవిశ్రాంతి కోసం ప్రార్థన చేయడానికి వచ్చిన ప్రతి ఒక్క గురువు కోసం నేను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను. నా మా మాపై మరి నాన్న కోసం ప్రార్థన చేయడానికి, కుటుంబం కోసం ప్రార్థన చేయడానికి మరి హైదరాబాద్ డిఫరెంట్ ప్లేసెస్ నుండి డాన్ బాస్కో ఫాదర్స్ మరియు ఐఎస్ఎల్ ఫాదర్స్ వచ్చి ఉన్నారు. వారికి నా కృతజ్ఞతలు. మరి మా కమ్యూనిటీ పార్వతీపురం శ్రీకాకుళం నుండి కూడా ఫాదర్ సుమన్, ఫాదర్ గుప్తా వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు. మరి వారికి ప్రత్యేకంగా స్టాఫ్ మరి ప్రత్యేకంగా ఆ రోజు ప్రార్థన చేసిన వారందరి కోసం కూడా ప్రా కృతజ్ఞతలు తెలియజేస్తూ వచ్చిన మీ అందరి కోసం కూడా కుటుంబంలో కుటుంబీకుల కోసం మరియు అమ్మ కోసం కూడా మా అందరి కోసం కూడా ప్రార్థన చేయడానికి వచ్చిన బంధుమిత్రులందరి కోసం కూడా మిత్రులు, స్నేహితులు, మరి అనేక మంది రాజకీయ నాయకులు, పత్రికా విలేకరులు ప్రతి ఒక్కరు కూడా నాన్న ఆత్మశాంతి కోసం ప్రార్థన చేయడానికి వచ్చారు. మరి నాన్న చేసిన అనేక విషయాలలో మరి అనేక మంది కూడా ఎంతోమంది మరి అనేక గ్రామాలలో కూడా నాన్న కోసము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నారని, ఇప్పటికే ఆయన స్వర్గంలో దేవుని దగ్గర ఉన్నారని మనందరం విశ్వసిస్తున్నాం, బలంగా నమ్ముతున్నాం. మీ యొక్క ప్రార్థనలు తప్పకుండా మా యొక్క కుటుంబంపై ప్రత్యేక ప్రార్థన చేస్తూ మమ్మల్ని మీ యొక్క ప్రార్థనలో ఉంచుకోమని వేడుకుంటున్నాను.
మరి ఒకసారి అందరికీ నా యొక్క వేలాది కృతజ్ఞతలు తెలియజేస్తూ, పూజ అయిన వెంటనే ఫాదర్స్కి ఫాదర్స్ మన విచారణలో ఇక్కడే భోజనం అరేంజ్ చేశారు. మిగతా వాళ్ళందరూ ఇంటికి వచ్చి నాన్న కోసం ప్రత్యేకంగా ప్రార్థనలో ఉండి తర్వాత భోజనం స్వీకరించవలసిందిగా అందరినీ వేడుకొంచు, మరి ఒకసారి అందరికీ నా యొక్క వేలాది కృతజ్ఞతలు. మా కోసం మరి నాన్న కోసం మీ యొక్క ప్రార్థనలో ప్రతిరోజు ప్రార్థించవలసిందిగా వేడుకుంటున్నాను. మరి ముఖ్యంగా మరి నాన్న చనిపోయినప్పుడు bishops, Jayarao bishop, Nalgonda bishop, Khammam bishop, మరియు మన ఇక్కడ ఉన్న అడ్మినిస్ట్రేటర్ విజయపాల్ ఫాదర్ ఫాదర్ గారికి మరియు మిగతా ఫాదర్స్ కూడా ప్రార్థన చేస్తూ వారి వారు వచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ మరి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ చివరి ప్రార్థనలో నాన్న కోసం, నాన్న ఆత్మశాంతి కోసం ప్రార్థన చేస్తూ మా మీ ప్రార్థనలో మమ్మల్ని ఉంచుకోమని వేడుకుంటున్నాను. Thank you. తను ఒక కోరిక ఏంటంటే, తను తన నాన్న
ఒక పేరు వాడు యాడ్ చేసుకుంటానని అనౌన్స్ చేయమన్నాడు. అజయ్ ఆదాం అని వాడిని పిలుచుకోవాలని వాడి కోరిక. అది ఈరోజు చెప్తూ ఉన్నాను. తను అజయ్ ఆదాం అని పిలుచుకోవాలని ఉంది అని అడిగాడు. ఆ విధంగానే ఈరోజు వాడు ప్రత్యేకంగా తమ్ముడి కోసం ప్రార్థన చేయండి. పేరు అజయ్ ఆదాం.